అన్నీ అన్నీ వేసుకొచ్చారు, దీన్ని లివర్లు వేసుకొచ్చారు.
కలపాలా?
మళ్ళీ తీసినప్పుడల్లా కలుపు.
పడితే ఇక అవన్నీ.
పనికిరావు, తుక్కు తుక్కు అయిపోతాయి నాకు అలా.
ఒకసారి చెప్పాను.
సో చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా dawath కి అయితే మా బాబాయ్ అయితే చపాతీలు అయితే చేస్తాడు. చపాతీలా బాబాయ్, పూరీలా?
చపాతి.
చపాతి. కరెంటు పోయినా కూడా చీకట్లో చేస్తాడు, కష్టపడతాడు మా కోసం బాబాయ్ ఇయ్యాల.
అబ్బా అబ్బా
బాబాయ్ అంతేనా?
అబ్బా, okay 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 okay.
గిడ్జోడు.
ఇట్లేనా చేసుడు?
నీకు తెలియదా బాబాయ్?
మాకేమెరక.
మనం ఎప్పుడైనా చేస్తే కదా.
ఈ చెయ్యి ఆడతలేదు, ఇలా మొత్తం రౌండ్ దింపుకొస్తాను కానీ ఇప్పుడు ఎడ పెడతావు దాన్ని?
యూట్యూబ్లో పెట్టుడే.
అవ్వా, యూట్యూబ్లో పెడతాడట ఇక.
నిజం. రౌండ్గా. వావ్, ఇది బాబాయ్ స్పెషాలిటీ.
వెళ్తాయి కానీ ఉడికినాక వెళ్తాయి.
మడత రొట్టెలు అయినాయి.
పుల్కాలు ఇంత ఉంటాయి కదరా. పుల్కా
పుల్కా.
ఇది వేడి ఉండాలి, ఇట్లా అన్న కొద్ది ఉబ్బుతుంది. మందం ఇంకా మనం కొంచెం పలచ చేసిన ఇంకా మందం చేస్తారు వాళ్ళు. ఆ మందం మనం తినమని, మందం ఉంటే ఉబ్బుతుంది అన్నట్టు.
ఇట్లయితే సెట్ అవుతాయి. ఇది అతుకుతాను
వెళ్తుంది వెళ్తుంది.
Without oil. Right, వచ్చేసింది.
ఒక్కసారి ఇట్లా పోసినాక ఇట్లా అంటారా?
ఇగో
కోయండి బాబు, కోయండి.
ఆ ప్లేట్ కట్టేటి ఆ కట్ట పడితే అట్లే అట్లే అట్లే.
సో గైస్ ఫైనల్గా అయితే లొకేషన్కి అయితే రీచ్ అయినాం. ఇక మనోళ్ళు అయితే అవి కూరగాయలు అయితే కట్ చేస్తారండి, ఉల్లిగడ్డ అట్లా. మా వాడు ఇప్పుడే దూపు అవుతుంది అన్నట్టు. ఇగో అక్కడ బాబాయ్ ఏమో వంట అంటే ప్రిపేర్ చేస్తాడు మొత్తం. చూద్దాం ఎట్లుంటుందో ఇవాళ.
ఓ ఉల్లిగడ్డలు అరే మాడిపోతాను ఉల్లిగడ్డలు రై. అది పది ఉల్లిగడ్డ అన్ని రా రాగిట్రా.
బ్రో వంకాయ కూరనా బ్రో?
ఏ కాదు బ్రో, Chicken chicken bro.
ఏం కూర బ్రో ఇటు చెప్పు.
వంకాయ కూర కాదు, కూరగాయ కూర.
కూరగాయల కూరనా? సో cheken అయితే చేస్తున్నాం.
రెండు చేతులు అవుతుంది.
ఇదే అట్లా ఉల్లిగడ్డ పక్క పెట్టాలి.
అయ్యో కింది పట్టు, కింది పట్టు.
కింది పట్టు.
కింద దగ్గర పెట్టుకో.
మీరు ఎన్ని మీరు మనుషులు చేసుకోరా?
సో గైస్ కంప్లీట్ అయితే అయిపోయింది కర్రీ. అబ్బో
అదే మంచిగా ఉంటుంది అన్న.
మనుషులు చేసుకో.
ఉడుకుతుంది. ఇక మనోళ్ళు రెడీ ఉన్నారు. రెడీయా గైస్? సో ఇవైతే తీసుకొని అయితే వచ్చేసినాం మేము.
లేరు లేరు. అవో
సరుకు వచ్చింది సరుకు. దా, అలా దిగో. ఇగో ఇక్కడ ఇక్కడ మనోళ్ళు ఉన్నారు. ఇగో అవేనా లేడా?
ఎదుర్కొనేటోళ్ళు ఎవరు?
ఇదేంటి
వంశీ తీరా? అరే వంశీ వచ్చిండు అన్న. వంశీ అన్న అని చెప్పు.
నువ్వు ఫోన్ చేస్తేనే వచ్చిన.
అట్లుంటది ప్రేమ.
నీకోసం పల్పి ఎక్కువ వచ్చింది.
సో మన గాయస్ అందరైతే రెడీ ఉన్నారు.
చేస్
అగో
చేస్ ఎవరా?
కర్రీ.
నిండుగా వచ్చింది.
రెడీయా?
లేదా అవి
వేసుకుంటారు మళ్ళీ ఏమైతే. గంట గంట అందుకో నేను అనుకున్నది. 30 ఉన్నాయి, 30 35 దాకా ఉన్నాయి.
అన్నయ్య గ్లాస్ 30, 40 రాకుండా రెండు దాకా
అండి
గ్లాస్ గ్లాస్ ప్యాకెట్ ఇటీ లేకపోతే
ఒక గ్లాస్.
ఏమంటారా
చంద్రం.
అలా
టోటల్ dawath స్పాన్సర్ బాబాయ్.
రావు గంట చేసిన మరి.
సరే మరి.
రైట్ తీసుకోరు.
బా నీకు సూప్
అది ఉన్నది నీ ముంగట.
ఉన్నదే బాగా నీకు నాని
మా నువ్వే తింటావు.
కాంటాను ముక్కలు పెడతా.
చేరు కూడా
అగో అది ఉందా?
అట్రా
బాగుంటాయి బాగా.
అయిపోయింది చేసిన.
పెద్ద ఆవిడ అయిపోయిందిరా.
నువ్వు గవని చెప్పకు నాకు, నువ్వు తిను.
ఇల్లనే పోచారు మఫు బాబు జర కట్టి కట్టి బాబు కట్టె అల్లే ఉన్న చికిత్స పోయిన కొంచెం.
హలో,
ఏంటి?
అయిపోయిందట 20 మాట్లాడారు.
సో dawath అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంటికి అయితే వెళ్తున్నాం. అన్నీ అయితే చదివినాం చాలా. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Like, share, comment. Thanks for watching this video. వీడైతే కట్టెలు కొడతాడు.